హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి మండే రోజు బ్లాగ్ అనమాట. అంటే నేను సండే రోజు అయితే బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. సండే రోజు నుండే నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదండి. ఆ రోజు నుండే ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫీవర్, కోల్డ్, దగ్గు ఇలా అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇంకా సండే రోజు బ్లాగ్ మాత్రం షేర్ చేశాను. మండే రోజు నుండి నేను బ్లాగ్స్ అయితే షేర్ చేయలేకపోయాను. ఇది వచ్చేసి మండే రోజు అనమాట. ఇంకా ఒక 2 రోజుల్లో ఏమో, ఈ 4-5 రోజుల్లో ఒక 2-3 డేసే నేను వీడియో షూట్ చేశాను. అందులో ఇది మండే రోజు అనమాట. ఇంకా మండే మార్నింగ్ అయితే హెల్త్ అయితే బాగాలేకపోయినా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఎందుకంటే కస్టమర్స్ అయితే అర్జెంటుగా కావాలన్నారు అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా టాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. సండే రోజు నుండే స్టార్ట్ కాబట్టి మండే రోజు మార్నింగ్ టైంలో కొంచెం ఫీవర్గా అనిపించింది. టాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కొంచెం కవర్ అవుతుంది. తర్వాత మళ్ళీ అది పవర్ పోగానే మళ్ళీ 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా అలా మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి టాబ్లెట్ అయితే వేసుకొని వెళ్తున్నాను. ఆ టాబ్లెట్ పనిచేసేంత వరకు అయితే ఎన్ని అంటే ఎన్ని వీలైతే అన్ని స్టిచ్ చేద్దాము అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను. ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. ఇంకా బయలుదేరి ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను సండే. ఇదిగోండి, షాప్కి వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు ఏంటి అవన్నీ. అయితే నిన్న <coughs> ఒక బ్లౌజ్ కటింగ్ వీడియో షూట్ చేశాను కదండి. కొంతమంది బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కూడా అడుగుతున్నారు, కానీ చాలా వరకు మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కంటే కూడా నేను నా డైలీ లైఫ్ స్టైల్ని స్టిచ్చింగ్తో పాటు చూపిస్తేనే మీ అందరికీ నచ్చుతుంది, ఎక్కువ మంది చూస్తారండి. ఓన్లీ కటింగ్ వీడియోస్ పెట్టినా చూడరు, ఓన్లీ వ్లాగ్స్ పెట్టినా చూడరు అనమాట. దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కటింగ్ వీడియోలు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన టైలరింగ్ ఛానల్లో మెసేజ్ చేయండి. టైలరింగ్ ఛానల్లో మెసేజ్ చేస్తే నేను టైలరింగ్ ఛానల్లో పెడతాను. ఇంక ఇప్పుడైతే మొత్తం 5-6 బ్లౌజులు కట్ చేసుకున్నాను, 5 బ్లౌజులు కట్ చేసుకున్నాను. హెల్త్ బాగాలేదు అయినా కూడా ఈరోజు ఏదోలాగా అయితే 5 బ్లౌజులు స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. అందులో ఒక 2 ఏమో ప్లెయిన్ బ్లౌజులు, 3 ఏమో లైనింగ్ బ్లౌజులు అనమాట. ఈజీగా అయిపోతాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా ప్లెయిన్ బ్లౌజులు ఉన్నాయి 2, అవి అయితే తొందరనే అయిపోతాయి. 3 లైనింగ్ బ్లౌజులు ఎంత లేదన్నా నాకైతే ఒక 3-4 అవర్స్లో అయిపోతాయి అనుకుంటున్నాను. కానీ మధ్యలో మధ్యలో అయితే గ్యాప్ అయితే ఇస్తాను, ఎందుకంటే ఒకటే తిరిగా 5 బ్లౌజెస్ అయితే కుట్టాను, హెల్త్ బాగాలేదు కదా అందుకని. ఇంకా వాటర్ తాగుతూ ఇంకా స్టార్ట్ చేసేసేయాలి. ఇదిగోండి, మిషన్ అయితే క్లీన్ చేశాను, కానీ కొంచెం పైన దుమ్మలాగా పడిపోయిందండి ఊడుస్తూ ఉంటే, అందుకని మళ్ళీ ఒకసారి అలా క్లీన్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. థ్రెడ్స్ అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను ఫస్ట్ అయితే.
ఈరోజైతే కంపల్సరీగా ఇవి కుట్టేసేయాలి అని టార్గెట్ పెట్టుకున్నాను. ఇంకొక మూడేమో బ్లౌజులు కట్ చేసేసి వేరే అమ్మాయికి అయితే ఇచ్చేసారనమాట. ఇంక ఇప్పుడైతే నేను కుట్టాల్సిన బ్లౌజులు అనమాట ఇవి. కొంతమందికి ఏంటంటే నేనే స్టిచ్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి నేను మాత్రమే స్టిచ్ చేస్తాను, లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు ఇదిగోండి థ్రెడ్స్ అయితే మొత్తం ఎలా పడితే అలా పడేస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇలా వేస్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇంకా రోజుకు 2 సార్లు అయినా అలా తీసి పడేయాల్సి వస్తుంది. థ్రెడ్స్ అయితే అన్నీ కలిసిపోతున్నాయి. ఒక్కొక్కసారి ఇంతకుముందు అంటే నీట్గా సర్దుకునేదాన్ని థ్రెడ్స్, కానీ ఇప్పుడు వర్క్ హెవీ వల్ల నేను ఇవన్నీ సర్దుకోలేకపోతున్నానండి. టైం అనేది అస్సలు నాకు కుదరట్లేదు. ఏదైనా కొంచెం టైం దొరికితే మీకు ఏదైనా మంచి వీడియోస్ చేయాలి అన్న ఫీలింగే వస్తుంది తప్ప ఇంకా అవన్నీ సర్దుకోవాలని ఒక్కొక్కసారి రావట్లేదు, టైము నాకు కుదరట్లేదు. ఈ థ్రెడ్స్ అయితే ఇంతకుముందు మంచిగా నీట్గా ఆ డబ్బాలో పెట్టుకునేదాన్ని, ఇంక ఇప్పుడు అలా పడేస్తున్నాను డబ్బాలో అయితే. ఇదిగోండి ఇంకా థ్రెడ్స్ కూడా మన దగ్గర ఇప్పుడు ఒక 10 బాక్సెస్ వరకు ఉన్నాయి. ఆ 10 బాక్సెస్లో కూడా ఆల్మోస్ట్ ఒక 3-4 అయితే మొత్తానికి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి. ఫాల్స్ కూడా ఎన్ని తెచ్చినా కూడా ఇంకా కలర్స్ అనేది సరిపోవట్లేదు. మెయిన్ మెయిన్ కలర్స్ మళ్ళీ అయిపోయినాయండి. ఇప్పటికే నేను వెళ్ళాల్సింది, మళ్ళీ మనం షాపింగ్ చేయాల్సింది షాప్ కోసం, కానీ ఇంకా ఈ మధ్యలో హెల్త్ బాగాలేదు, వర్క్ ఎక్కువ ఉండడం వల్ల నాకు అస్సలు కుదరలేదు. అండ్ మనం స్టిచ్చింగ్ అంటే టైలరింగ్ షాప్ రన్ చేస్తుంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన మనీ దాంట్లోనే పెట్టాలండి. మనం ఇంట్లోకి వాడినాం అనుకోండి ఇంకా షాప్ డెవలప్ అనేది కాదు. ఈ మంత్ నాకు అలానే జరిగిందనమాట. కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేశాను. దానివల్ల నేను మళ్ళీ షాపింగ్ చేయడానికి కుదరలేదు. అందులో హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోయిందనమాట. ఈ రోజైతే కుట్టాల్సిన బ్లౌజులకి థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కొంతమంది కస్టమర్స్ ఏంటంటే సేమ్ కలర్ ఖచ్చితంగా ఉండాలి థ్రెడ్. ఒక్కొక్కరు ఏంటంటే కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసుకుంటారు అనమాట. అలాంటి వాళ్ళకి మనకి డైలీ వచ్చే కస్టమర్స్ గురించి మనకు తెలుసు. కానీ ఇప్పుడు నేను ఈ కుట్టే 2 బ్లౌజులు చూసారు కదా, వాళ్ళైతే కొత్త కస్టమర్స్ అనమాట. ఇంకా వాళ్ళకైతే కరెక్ట్ కలర్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. అన్నిటికీ దాదాపు కలర్స్ కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనము థ్రెడ్స్ కూడా సేల్ చేస్తూ ఉంటాం కాబట్టి నేను యూజ్ చేస్తాను, ప్లస్ వేరే వాళ్ళకి సేల్ చేస్తూ ఉంటాం కాబట్టి మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి. ఏవైనా ఒక ట్రెండ్ మ్యాచ్ అవ్వకపోతే మనం బయట నుండి మ్యాజిక్ సెంటర్ నుండి తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నాను. అలాగే ఇంకా వేరే కస్టమర్స్ కూడా కాల్ చేస్తారనమాట వస్తున్నామని చెప్పేసి. ఆ లోపు అయితే ఇదిగోండి నేను మధ్యాహ్నం 11కో ఏమో స్టార్ట్ చేశానండి స్టిచ్చింగ్. ఆల్మోస్ట్ 1 o'clock వరకు ఒక 2 బ్లౌజులు అయితే కుట్టేశాను. కొంచెం స్లోనే కుట్టేశానండి. 2 బ్లౌజులు మొత్తం ఓవర్లాక్తోని మంచి పైపింగ్, ఒకదానికి పైపింగ్ వేసాను. ఇంకా మిగిలిన 2 బ్లౌజులు ఇదిగోండి కుట్టేశాను. సారీ, పైపింగ్ అయితే వేయలేదు.
పైపింగ్ వేయమంటారా అని చెప్పేసి అడిగితే కస్టమర్ అయితే వద్దన్నారనమాట. మనకి పైపింగ్ వేస్తే ఇంకొక 20, 30 అట్లా ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. కొంతమంది ఏంటంటే అది ఇవ్వడం ఇష్టం లేక వద్దు అంటారనమాట. కొంతమందికి ఏమో నేను ఫ్రీగానే వేసిస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఏదైనా బ్లౌజ్ బాగా నచ్చింది, కొంచెం హెవీగా వర్క్ ఉంది అనుకోండి, దానికి మంచిగా నేను వాళ్ళు చెప్పకపోయినా వేసేస్తాను. వాళ్ళు ఇస్తే ఇవ్వని, లేదంటే లేదని. ఇదిగోండి ఇంకొక కస్టమర్, ఒక కస్టమర్ 2 బ్లౌజులు కంప్లీట్ అయినాయి. ఇంకో కస్టమర్ ఏమో 2 ప్లెయిన్ బ్లౌజులు, ఒక లైనింగ్ బ్లౌజు. ఇంకా దీంట్లో ఈ 3 బ్లౌజుల్లో ఇప్పుడైతే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేద్దామని చూస్తున్నాను. ఇంకా అప్పటికే టైం అయితే 1 అవుతుంది కదా, 2 o'clock ఇంటికి వెళ్దాము అనుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఇది కూడా కుట్టేద్దాము స్లోగా అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆలోపు ఇంకో కస్టమర్ వచ్చారు. వాళ్ళు కూడా అర్జెంటుగా ఒక బ్లౌజ్ అయితే కావాలి అన్నారు. ఒక బ్లౌజు ప్లస్ డ్రెస్సు అవి. ఇంకా అవి నేను నెక్స్ట్ వీడియోలో వీలైతే చూపిస్తాను. ఇంక ఈ బ్లౌజ్ అయితే సాదా బ్లౌజే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుందండి. కానీ ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, జాయింట్స్ పడతా ఉంటాయి అన్నమాట. దానివల్ల కొంచెం టైం అయితే అవుతుంది, 2 o'clock అవుతుంది దాదాపు. ఇదిగోండి ఇంటికి వచ్చి నేనైతే ఇప్పుడు 4 అవుతుంది. ఇంటికి వచ్చేటప్పుడు వీడియో షూట్ చేయలేదులేండి, పోయేటప్పుడు మాత్రం 4 అవుతుంది. కానీ మండే రోజు నేను షార్ట్ వీడియో పెట్టాను, 2 o'clock ఇంటికి వస్తున్నాను అని చెప్పేసి, ఇంటికి వచ్చాను అని చెప్పేసి, మళ్ళీ 4కి వెళ్తున్నాను అని చెప్పేసి కూడా షార్ట్ వీడియో ఆల్రెడీ ఆ రోజు పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను 2 o'clock వచ్చి ఇప్పుడు 4కి అయితే ఇంటికి వెళ్తున్నాను. దాదాపు 2 hours అయితే ఇంట్లోనే ఉన్నాను. ఎందుకంటే ఈవినింగ్ టైంలో మళ్ళీ కొంచెం ఫీవర్ అయితే స్టార్ట్ అయింది. దానివల్ల ఏంటంటే కాసేపు పడుకున్నాను తినేసి, ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు. ఇంకా చూసారు కదా, ఈ 2 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా, ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాను. పైపింగ్ వేయమంటారని అడిగితే పైపింగ్ అయితే వద్దన్నారు కాబట్టి ఇంకా నార్మల్గానే కుట్టేశాను. అండ్ ఇదిగోండి ఇప్పుడైతే ఈ 2 బ్లౌజులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. టైం అయితే అప్పటికే చాలా టైం అయితే అయింది. ఎందుకంటే ఇంకా మిగతా బ్లౌజులు కూడా అన్నీ కుట్టేశానమాట. నేను ఇంకా ప్రతిదీ కుట్టినప్పుడు నేను వీడియో అయితే షూట్ చేయలేదండి. ఎందుకంటే అంత గుర్తు కూడా ఉండట్లేదు నాకు, అంటే షూట్ చేయాలి అని చెప్పేసి. ఒక్కొక్కసారి అంత ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు, ఫాస్ట్గా కుట్టేసుకుంటూ వెళ్తున్నాను. మొత్తానికైతే ఇదిగోండి, నేను మళ్ళీ ఇంటి దగ్గర నుండి షాప్కి వచ్చిన తర్వాత ఈ ఇంకొక లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టేశాను, పర్పుల్ కలర్ది, అంటే నేవీ బ్లూ పర్పుల్ లాగా మిక్స్ ఉంది కదా అది. మొత్తానికైతే 4 బ్లౌజెస్ అయినాయండి. ఇంకొక బ్లౌజ్ ఉంది, అదైతే ప్లెయిన్ బ్లౌజే. అదైతే మొత్తం క్లాత్ అయితే సరిగా లేదండి, చాలా అతుకులు పడతాయి. అసలు నాకు ఇది కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు ఇప్పుడు. అది కస్టమర్కి ఇచ్చేద్దామా అనిపించింది, కానీ ఎందుకులే మన దగ్గరికి వచ్చిందాన్ని మళ్ళీ రిటర్న్ ఇవ్వడం ఎందుకని కట్ చేసేసాను. కానీ అస్సలు క్లాత్ అయితే చాలా తక్కువ ఉందండి. ఇంకా అది కుట్టే లోపే అది కుడదాము అనుకునే వరకు ఒక కస్టమర్ అయితే వచ్చి, ఇదిగోండి ఇవి డోర్ కటర్స్ అయితే అర్జెంటుగా కావాలి, కొంచెం ఫోల్డ్ చేసి కుట్టమన్నారు.
అలాగే ఇవేమో మనకి దోమల నెట్స్ ఉంటాయి కదా అవి. ఇంకా వాటికైతే ఇదిగోండి ఇది వేయాలన్నమాట రౌండ్గా మొత్తం సరికి ఏమంటారు స్క్వేర్ లాగా. ఇదైతే కుట్టిస్తే ఇప్పుడు ఇన్స్టెంట్గా అయితే మనీ వస్తాయి కదా అని చెప్పేసి ఇంకొకరికైతే ఫ్రీగానే కుట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు ఇస్తారో లేదో కూడా తెలియదు. కొంతమంది ఇట్లానే వేయించుకుంటారు కానీ కొంతమంది అయితే మనీ అయితే ఇవ్వరండి. ఇదైతే అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు, కానీ కుట్టమని అయితే చెప్తారు, ఎందుకంటే కొంచెం ఇంకా తెలిసిన వాళ్ళు అనమాట. ఓకేనా, నేనైతే అడగాలి, ఎందుకంటే మరీ మనం కష్టపడి కుట్టినప్పుడు ఖచ్చితంగా అడగాల్సిందే మనీ అయితే. దీనికి 4 సైడ్స్ అయితే ఇదైతే వెయ్యాలి, అంటే అతికిచ్చేది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు కదా టేప్ అది అనమాట. ఇవి కుట్టాలి. అలాగే ఆ డోర్ కర్టన్స్ కూడా కుట్టేసేయాలి. అవి కుట్టేసిన తర్వాత మిగతా ఆ ఒక్క బ్లౌజ్ కూడా నేను కంప్లీట్ చేసేసానండి. చెప్పాను కదా కుట్టడం అయితే చూపించలేదు అని చెప్పేసి. మొత్తానికైతే ఈ బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ 3 బ్లౌజులు ఉన్నాయి చూడండి, 2 ప్లెయిన్ బ్లౌజులు, ఆ లైనింగ్ బ్లౌజు. ఆల్రెడీ అంటే అయితే మొన్న 15 బ్లౌజెస్ కుట్టాను. ఇప్పుడు ఈ 3 బ్లౌజెస్ కూడా ఆంటీవి అనమాట. మొత్తం ఇవి 18 బ్లౌజెస్. తర్వాత ఇంకా వాళ్ళ కోడలివి ఇంకా 5 బ్లౌజెస్ ఇచ్చారు. అవి మొత్తం ప్రిన్సెస్ కట్, బోట్ నెక్, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మొత్తానికి వాళ్ళ ఒక్కరివే మనకి అవి 15, ఇవి 3 18, మళ్ళీ 5 23 బ్లౌజెస్ అనమాట. ఇంకా నేను ఆ 15 బ్లౌజెస్ కూడా మనీ తీసుకోలేదు, ఎందుకంటే తర్వాత ఇవ్వండి అంటే అని చెప్పేసి అన్నాను. అన్ని ఒక్కసారి లెక్క చేసి ఇవ్వండి అని చెప్పేసి అన్నాను. లెక్క చేసి ఇస్తాను అని చెప్పేసి అన్నాను. తర్వాత ఇస్తాను అన్నారు. అవన్నీ కౌంట్ చేసి మనీ ఎంత అయితే అనేది నేను ఆ ఆంటీకి చెప్తే ఇంకా మొత్తం అన్నిటికీ ఇచ్చేస్తారు. ఇవైతే కుట్టేశాను కదా, ఇంకా వాళ్ళ కోడలు అయితే కుట్టాలి మేము 5 బ్లౌజెస్. అవి కుట్టిన తర్వాత బిల్ వేసి ఇస్తాను. ఇదిగోండి ఇవైతే వేరే కస్టమర్, కొత్త కస్టమర్ అంటారు. మొత్తానికి 5 బ్లౌజెస్ ఈరోజు నేను అనుకున్నవి టార్గెట్ కంప్లీట్ చేసేసుకున్నాను. హెల్త్ బాగాలేకపోయినా కూడా ఎంత ఫాస్ట్గా కుట్టినా కూడా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందండి. మనకి టైం ఎక్కువ పట్టినా పట్టకపోయినా నేను అనుకున్న వరకు కంప్లీట్ చేస్తాను, ఫినిషింగ్ నీట్గా ఉంచుతాను, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చేస్తాను. మొత్తానికైతే అప్పటికి టైం అయితే 7 ఏమో అవుతుందండి, తొందరగానే అయిపోయినాయి. మధ్యలో ఇంకా అవి కుట్టడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది, కానీ లేదంటే ఇంకా ముందుగా అయిపోయేటి అనమాట. మొత్తానికి 5 బ్లౌజులు కుట్టేశాను. ఇంకా 7 అవుతుంది. ఫుల్గా చెమటలు వచ్చేస్తున్నాయండి, చల్ల చెమటలు అంటారు కదా అలా. ఫీవర్ తగ్గి అట్లా ఉన్నప్పుడు అలా వస్తాయి అనమాట. ఇంకా చెమటలు తట్టుకోలేకపోయాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి కంప్లీట్ అయిపోయినాయి కదా, వీటిని అయితే హెమ్మింగ్కి అయితే ఇచ్చేసేయాలి. హెమ్మింగ్ అమ్మాయికి అయితే కాల్ చేశాను, వస్తా అన్నారు. ఇంకా అలోపైతే షాప్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. చూసారు కదా అంత ఎలా ఉన్నాయో, ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా కాసేపు అయితే ఊరికనే కూర్చుంటానండి. వేరే కస్టమర్స్ అయితే వస్తా అన్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేయాలి. ఇంకా కాసేపు ఉండి తర్వాత ఇంటికైతే బయలుదేరుతాను.
ఇంకా చూడండి, ఇదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఎంత ఉందో చూడండి. ఇంకా నేనైతే అదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్దాము అనుకునే టైంకి ఇదిగోండి ఇంకా హెమ్మింగ్ అమ్మ అయితే వస్తా అన్నది కదా, ఇంకా రాలేదు. ఇంకా తన కోసం అయితే అక్కడ థ్రెడ్స్ అవన్నీ కూడా రెడీగా పెట్టేశాను. ఇంకా మళ్ళీ తను వచ్చిన తర్వాత వెతకడం ఎందుకు అని చెప్పేసి. ఆలోపు ఇంకో కస్టమర్ అయితే చెప్పాను కదా, ఇప్పుడు ఇంకొక అంటే ఈ ఆంటీ వాళ్ళ బ్లౌజ్లే ఇంకా వాళ్ళ కోడలివి 5 బ్లౌజులు ఉన్నాయని చెప్పాను కదా, వాటికి సంబంధించినవి తీస్తున్నాను అనమాట. ఇవే అంటే ఒకరి ఒక 2 డేస్లో కంప్లీట్ చేస్తే వాళ్ళు కంప్లీట్ అయిపోతాయి. మళ్ళీ వీళ్ళు ఒక రోజు కుట్టి మళ్ళీ వేరే వాళ్ళు ఇంకొక రోజు కుడితే ఏంటంటే బాగుండదు కదా. అందుకని ఒకరి స్టార్ట్ చేశానంటే వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాతనే వేరే వాళ్ళే స్టార్ట్ చేస్తాను. లేదు ఒకవేళ ఎవరైనా అర్జెంటుగా కావాలి అంటే వాళ్ళ ఒకటి రెండు కుట్టించేస్తాను, లేదంటే ఒకరి తర్వాత ఒకరి కుట్టేస్తాను అనమాట. ఈ ఆంటీ వాళ్ళైతే మొత్తం లైనింగ్స్ కూడా వాళ్ళే తెచ్చిస్తారు ఎప్పుడైనా కూడా. ఇదిగోండి ఈ ప్రతి దానికి కూడా ఎల్లో ఒకటి, ఈ పింక్ ఒకటి అండ్ ఇంకొకటి, మొత్తం అన్నిటికి కూడా లైనింగ్స్ వాళ్ళే తెచ్చిస్తారు. దీనికి కూడా ఎల్లో లైనింగ్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. మనకి ప్లస్ ఏంటంటే వాళ్ళే లైనింగ్స్ పిండేసి మంచిగా ఫోల్డ్ చేసి ఇస్తారనమాట. మొత్తానికి ఇవి 5 బ్లౌజెస్ ఉన్నాయి. అందులో ఒకటి బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజ్ నాకే సైజుకి ఇచ్చారనమాట. ఫస్ట్ టైం ఇచ్చారనమాట వాళ్ళ కోడలివి. ఇవైతే ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను కదా, ఒకవేళ వీలైతే ఇంటి దగ్గర కట్ చేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాను అనమాట night.
The next day.
And ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట మార్నింగ్. ఇంకా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. అండ్ అలాగే ఇది మంగళవారం రోజు మార్నింగ్. మంగళవారం రోజు కూడా ఇంటి దగ్గరే నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఆ రోజు కూడా కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే, ఇంకా అందుకని ఇంకా షాప్కి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత లైనింగ్లు అయితే ఆల్రెడీ పిండినే ఉన్నాయి కదా, అవైతే ఐరన్ చేసుకుంటున్నాను. అయితే నేను నిన్న నైట్ ఇంటికి తీసుకెళ్ళాను కదండి మండే రోజు, అవైతే నేను ఇంకా కట్ చేయలేదు, నాకు అసలు కుదరలేదనమాట. ఇంకా వెళ్ళి పడుకున్నాను, అలసిపోయినట్టుగా అయిపోయింది, హెల్త్ బాగాలేదు కదా, అందులో ఇంకా బ్లౌజెస్ కుట్టి అలసిపోయినట్టు అయిపోయి నేను పడుకున్నాను అనమాట. ఇంకా అందుకనే ఆ బ్లౌజులు అయితే మళ్ళీ షాప్కే తీసుకొచ్చాను. అందుకే ఇంకా మార్నింగ్ మళ్ళీ ఐరన్ అన్నీ చేసేసుకొని ఇంకా షాప్లోనే కట్ చేద్దాం అనుకుంటున్నాను. షాప్లో కూడా అన్నీ ఈరోజు కుడతానా లేదనే చూస్తాను మంగళవారం రోజు. ఎందుకంటే ఆంటీ వాళ్ళు అయితే అర్జెంటుగానే కావాలన్నారు. ఎందుకంటే ఏదో టెంపుల్స్కి వెళ్ళాలంటే కొంచెం ఫంక్షన్స్ కూడా ఉన్నాయమ్మా, కొంచెం తొందరగా కుట్టివ్వు అని చెప్పేసి సరే అన్నాను. కానీ ఎంతవరకు వీలైతే అంతవరకు చూద్దామని చెప్పేసి అయితే ఇంకా లైనింగ్స్ అయితే పిండి ఆల్రెడీ వాళ్ళే పిండి ఇచ్చారు, వాటిని నేను ఐరన్ చేసేసుకుంటున్నాను. అయితే ఇంకో కస్టమర్ అయితే ఒక బ్లౌజ్ అయితే అర్జెంటుగా కావాలన్నారనమాట. అదైతే ఈరోజు కుట్టాలి అనుకుంటున్నాను. మా ప్రిన్సెస్ కట్టే ఇది కూడా, అదైతే కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నేను వీడియో షూట్ చేయలేదండి, చాలా వరకు వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు. ఎందుకంటే నాకు అది ఇది మళ్ళీ హెవీగా అయిపోతుందండి, కొంచెం లేట్ అయిపోతుంది, వర్క్ అవ్వట్లేదు అసలుకి. వీడియో షూట్ చేసుకుంటా ఉంటే ఇటు స్టిచ్చింగ్ అనేది టైం వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. అందులో నాకు మనం ఈ ఛానల్లో ఎక్కువగా మనకి టైలరింగ్ సంబంధించిన టిప్సే ఇష్టపడతారు, డైలీ వ్లాగ్సే ఇష్టపడతారు, కానీ బ్లౌజ్ కటింగ్స్ అయితే ఇష్టపడరు కదా. అందులో నేను టైలరింగ్ ఛానల్లో పెడదాము అంటేనేమో నాకు అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. ఆల్రెడీ కటింగ్ చేసిన వీడియోసే బోలెడన్ని ఉన్నాయండి, అవి ఎడిటింగ్ చేయడానికి నాకు టైం ఉండట్లేదు. ఇంకా అందుకని మనకి ఎలాగో డైలీ ఎన్నో బ్లౌజులు కట్ చేస్తూ ఉంటాము, ఇంకా ఇప్పటి నుండి ఎందుకు వీడియో షూట్ చేసి ఉంచడం అని చెప్పేసి నేను వీడియో షూట్ చేయట్లేదు. ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి షూట్ చేసినవి, అవి వీలైతే అప్పుడప్పుడు పెట్టేస్తాను. ఇంకా ఈ మధ్యలో మళ్ళీ నేనేం వీడియో షూట్ చేయట్లేదు, టైలరింగ్ సంబంధించినవి అంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ షూట్ చేయట్లేదు. ఇది కూడా నేను చెప్పాను కదా, ఈ మధ్యలో ఇక అసలు వీడియో షూట్ చేయట్లేదు, నాకు టైం సరిపోవట్లేదు, ప్లస్ ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోవట్లేదు అనమాట. ఇంకా వీడియోస్ అనేది ఎక్కువగా షూట్ చేస్తే మనకి ఫోన్ అనేది స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. దానివల్ల నాకు ఫోన్ మళ్ళీ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా షూట్ చేయట్లేదు. ఆల్రెడీ ఉన్న వీడియోస్ ఎడిటింగ్ చేసి పెడతా ఉంటాను. ఇదైతే ఇంకా ప్రిన్సెస్ కట్ అనమాట. వీళ్ళదైతే నార్మల్ బ్లౌజ్ ఇచ్చారు, నేను ఈ సైజ్తో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చిందండి, దాన్ని ఆ వర్క్ని బట్టి మనం కట్ చేయాలి. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు, ఎందుకంటే నెక్ ఎలా ఉందో అలానే మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి కాబట్టి ఫస్ట్ మనం నెక్ అయితే కట్ చేయకూడదు. మనము ఇలా వర్క్ వచ్చిన బ్లౌజులైనా, లేదు మగ్గం వర్క్ వచ్చినా, కంప్యూటర్ వర్క్ వచ్చినా, అలా మనకి ఏదైనా కూడా నెక్ అయితే కట్ చేయకూడదు. ఫ్రంట్ బ్యాక్ డైరెక్ట్గా మనం కుట్టేటప్పుడే కట్ చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే నా స్టైల్లో నేను సింపుల్గా కట్ చేస్తానండి. అది ఎలా అనేది మన టైలరింగ్ ఛానల్ అయితే చూడండి, చాలా ఈజీగా ఏ సైజ్ వరకైనా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. అండ్ ఇది బోట్ నెక్ కాదు, నార్మల్ బ్లౌజే, deep neck plus princess cut అనమాట. అందుకని మనకి చిన్న సైజే కాబట్టి 5 ఇంచెస్ పెట్టాను, కిందనేమో 5.5 పెట్టేశాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఇక్కడ 1.25 పెట్టేసి రౌండ్ చేసేసాను. అండ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందనేది చూసుకొని అది కూడా చెక్ చేసేసుకున్నాను, మ్యాచ్ అయింది. అన్నీ కూడా మనం ముఖ్యంగా arm loose chest loose match అవ్వాలి. కొన్ని బ్లౌజులకైతే మ్యాచ్ అవ్వండి, అలా మ్యాచ్ అవ్వకపోతే కూడా మనం ఎలా దాన్ని మ్యాచ్ చేయాలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అది కూడా మీరు ఒకసారి టైలరింగ్ ఛానల్ ఫాలో అయితే మీకు ఈజీగా అర్థమైపోతుందండి. అండ్ చూసారు కదా, ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. అండ్ ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజు, ఫ్రంట్ ఏమో ఓపెన్ ఉండదు కాబట్టి నేను సారీ బ్యాక్ ఓపెన్ కాదు ఫ్రంట్ ఓపెనే. బ్యాక్ ఓపెన్ అనుకోండి, ఫస్ట్ మనం ఓపెన్ సైడ్ కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్.
క్లాత్ అనేది ఇక్కడ అడ్జస్ట్ అవుతుందేమో అని చూస్తున్నాను, అసలు అవ్వట్లేదు. ఎందుకంటే మనకి హ్యాండ్స్ కూడా క్లాత్ అనేది మిగలాలి కదా, అందుకని. లేదంటే ఇక జాయింట్స్ వేయాల్సి వస్తుంది. కొంతమందికి ఏంటంటే 1 మీటర్ క్లాత్లు కూడా సరిపోవట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు 1 మీటర్ అంటే 1 మీటర్ కూడా ఇవ్వట్లేదండి, 90 సెంటీమీటర్స్ అట్లా ఇస్తున్నారు ప్రతి ఒక్క షాప్లో కూడా. ఇప్పుడు మనం సేల్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎంత అవసరమో మనం తీసుకుంటాం. కానీ మనం బయట నుండి తెచ్చే లైనింగ్స్ ఉంటాయి కదా, అవైతే పక్కగా 90 సెంటీమీటర్సే ఇస్తున్నారండి. ఇంతకుముందు 80 సెంటీమీటర్స్లో కూడా పెద్ద సైజ్ బ్లౌజులు కట్ చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడైతే అలా రావట్లేదు. లైనింగ్స్ అనేది రేట్స్ ఎలా పెరిగాయో వాళ్ళు తగ్గించడం కూడా అలానే తగ్గించేస్తున్నారండి. 80 సెంటీమీటర్స్ అంటే 70 సెంటీమీటర్సే ఇస్తున్నారు. ఒకవేళ 1 మీటర్ బ్లౌజ్ పీస్ అంటే 1 మీటర్ లైనింగ్ అంటే 90 సెంటీమీటర్సే ఇస్తున్నారు. కొంతమంది మాత్రమే 95, 96 అట్లా ఇస్తున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ 90నే ఇస్తున్నారు. అంటే ఆ ఫోల్డింగ్స్ కూడా వాళ్ళు అలానే చేస్తున్నారండి. ఇప్పుడు మనం 20 మీటర్స్, 30 మీటర్స్ అట్లా బండిల్స్ తీసుకుంటాం కదా లైనింగ్స్. వాళ్ళ తెలివి ఏంటంటే 1 మీటర్ కరెక్ట్గా 1 మీటర్ ఫోల్డింగ్ అనేది పెట్టట్లేదు, 90 సెంటీమీటర్స్కి పెడుతున్నారు అనమాట. ఇంకా సేల్ చేసే వాళ్ళు కూడా ఎలా అంటే కరెక్ట్గా ఆ ఫోల్డింగ్ వరకే కట్ చేసి ఇచ్చేస్తున్నారు. అది ఎంతైనా ఉండనివ్వండి, అలా ఉంటుంది. ఇంటికి వచ్చి మనం చెక్ చేస్తే మాత్రం అది 90 సెంటీమీటర్సే ఉంటుంది, 1 మీటర్ అస్సలు ఉండట్లేదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొలిచి ఇవ్వమని చెప్తేనే వాళ్ళు ఇస్తారు, లేదు అంటే అంతే ఇస్తారనమాట. ఫోల్డింగ్ వరకే కొలిచి ఇచ్చేస్తారు, అంటే కొలవకుండానే కట్ చేసి ఇస్తారు. దాదాపు నా దగ్గర తీసుకునే వాళ్ళకైతే నేను ఎప్పుడైనా కూడా 100 సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే నేను ఊరికూరికే టేపు మర్చిపోతూ ఉంటాను అనమాట, అక్కడిక్కడ పడేస్తూ ఉంటాను. అది వాళ్ళు కస్టమర్స్ వచ్చినప్పుడు దొరకట్లేదు అని చెప్పేసి నేను టేబుల్కే కరెక్ట్గా 1 మీటరు 80 సెంటీమీటర్స్ కూడా నేను ఒక స్కెచ్ పెన్తోనే మార్కింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. టేబుల్కి మన ఈ డ్రెస్ ఇది ఉంది కదా కటింగ్ టేబుల్, ఈ టేబుల్కే మార్కింగ్ చేసి పెట్టుకున్నాను. ఎవరైనా వచ్చినప్పుడు ఇంకా ఒకవేళ టేపు దొరికితేనే టేపుతో కొలిచిస్తాను, లేదు అంటే ఆ టేబుల్కి పెట్టుకున్న మార్కింగ్ ప్రకారం 80 అయితే 80, మీటర్ అయితే మీటర్ అలా కొలిచి ఇచ్చేస్తాను అనమాట. నేనే మార్కింగ్ పెట్టుకున్నాను అది. అంటే అస్తమానం మనకి టేపు దొరకదనమాట, ఒక్కోసారి అటు ఇటు పడేస్తూ ఉంటాం కాబట్టి నాకు అలా టైం వేస్ట్ ఎందుకని నేను అలా పెట్టేసుకున్నాను. ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను నేను ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది. అలా నేను ఖచ్చితంగా కొలిచిస్తానండి, అలా తక్కువ అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. 90 సెంటీమీటర్స్ 1 మీటర్ అని చెప్పేసి 90 సెంటీమీటర్స్ తీసుకుంటే మనము ఇంటికి వచ్చి అంటే పిండిన తర్వాత అవి ఆరేసిన తర్వాత ఇంకా తక్కువ అయిపోతుంది అండి. వాళ్ళు 95 ఇచ్చినా కూడా మళ్ళీ పిండిన తర్వాత అవి ఆరిన తర్వాత ఎలా ఉంటుందంటే 90కి వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇంకా అలా వేరే వాళ్ళకు కూడా మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదంటే మనం కరెక్ట్గా ఇవ్వాలి అని నా ఫీలింగ్. అందుకే నేను కరెక్ట్గా ఇస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు 95 ఇచ్చినా కూడా మనకి పిండిన తర్వాత 90నే అవుతుందండి. ఆ 90లో మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు, నార్మల్ సైజ్ బ్లౌజ్ కూడా కొంచెం హ్యాండ్స్ 3/4 పెట్టుకుంటే అస్సలు అవ్వట్లేదు అనమాట. లేదంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టినా కూడా అస్సలు సరిపోవట్లేదు క్లాత్. అందుకే నేను కరెక్ట్గా మనం 100 సెంటీమీటర్స్ కొలిచి ఇవ్వమని చెప్పండి మీరు బయట తీసుకోవాలనుకుంటే, తీసుకునే వాళ్ళైతే. ఓకేనా? ఇప్పుడైతే చూడండి హ్యాండ్స్ కూడా సరిపోలేదు. నేనైతే హాఫ్ కట్ చేశాను. కింద మళ్ళీ జాయింట్స్ అయితే వేయాలి. హ్యాండ్ ఎంత ఉందో అంత వేసేసుకోవాలి. కానీ వీళ్ళకి ఏంటంటే పఫ్ హ్యాండ్స్ కాబట్టి కింద ఒక 1.5 ఇంచెస్ నేను పట్టి పెడతాను. ఇది సరిపోయిద్ది. ఇప్పుడైతే చూసారు కదా. అండ్ ఇంకొక సిస్టర్వి చెప్పాను కదా, వాళ్ళ కోడలివి బ్లౌజులు అనమాట. ఇవన్నీ డిజైన్ బ్లౌజులు ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలు చూపించాను కదా, ఇవన్నీ కూడా కుట్టేశాను. వీటిల్లో ఒకటి ఇది, వీళ్ళైతే డిజైన్ అయితే పంపించాను. వీలైతే నేను పక్కన వాళ్ళు పెట్టిన పిక్ అయితే యాడ్ చేస్తాను. వాళ్ళ కోడలివి కూడా బ్లౌజులు అయితే కంప్లీట్ చేసేసారనమాట. ఎందుకంటే అర్జెంట్ కావాలి అన్నారని చెప్పాను కదా, అందుకని ఇవి కొంచెం ఐరన్ చేసేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అది కొంచెం సిల్క్ లాగా ఉంది కదా, పైపింగ్ వేసింది ఇలా లేచినట్టుగా వస్తుంది. స్ట్రేట్ పీస్తో వేసాను, అందుకని అలా ఉందనమాట. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టే. అండ్ ఇది నెక్స్ట్ ఎల్లో కలరు. దీనికి ఫ్రంట్ బ్యాక్ కూడా ఇదిగోండి ఇలా డీప్ నెక్కే. అండ్ హ్యాండ్స్కి మాత్రమే వీళ్ళు డిజైన్ పెట్టారు. నేను పిక్ అనేది పెడతాను. హ్యాండ్స్కి కట్ వరకు ఇలా పఫ్ ఇచ్చి పెట్టమన్నారు. సేమ్ యాజ్గా అలానే పెట్టేశాను. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ప్రిన్సెస్ కట్ అనమాట. ఓన్లీ వాళ్ళ హ్యాండ్స్ డిజైనే పెట్టారు. ఫ్రంట్ బ్యాక్ నార్మల్గా పెట్టేసేయమన్నారు, డీప్ నెక్స్. ఓకేనా? ఇది ఎల్లో. అండ్ ఇంకొక బ్లౌజు. మొత్తానికైతే 4 కుట్టేశానండి ఆ రోజు. ఇది ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది. ప్రిన్సెస్ కట్ అన్నీ కూడా. వీళ్ళైతే సన్నగా ఉంటారండి. అండ్ మనకి ప్రిన్సెస్ కట్ అనేది మరీ డీప్గా తీస్తే వాళ్ళకి చెస్ట్ దగ్గర లూజ్ వచ్చినట్టుగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్లో. అందుకని చిన్న సైజుకి ఎలా తీసుకోవాలి, పెద్ద సైజుకి ఎలా తీసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఫ్రంట్ అయితే స్టార్ నెక్ పెట్టాను. కస్టమర్ పెట్టమని లేదు, నేనే పెట్టాను అనమాట, బాగుంటుంది అని చెప్పేసి. వాళ్ళు ఒక హ్యాండ్స్ డిజైన్ అని చెప్పారనమాట, మిగతా అంతా నేనే పెట్టేశాను. అండ్ దీంతోనే 2 బ్లౌజులు కదా, ఇది వచ్చేసి మూడో బ్లౌజు. ఇది చూసారా, బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టమన్నారు. అండ్ దీనికైతే పైపింగ్ అయితే ఏం వేయలేదండి. పైపింగ్ వేయకపోతేనే చాలా బాగుంది అనిపిస్తుంది నాకైతే. ఇది విచిత్ర సిల్క్లో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఈ డిజైన్ ప్రకారమే ఫ్రంట్ అయితే నెక్ పెట్టమన్నారు. హ్యాండ్స్ కూడా అంతే. మనకి ఇక్కడ కింద అయితే కరెక్ట్గా రాలేదు బార్డర్ అయితే, కానీ పర్లేదు బాగుంది. అండ్ ఇది నెక్స్ట్ దీనికైతే ఎలా ఉందో అలానే యాజ్గా కుట్టేయమన్నారు. దీనికి ఏం డిజైన్స్ అయితే చెప్పలేదు కాబట్టి ప్లెయిన్గా కుట్టేసాను, ప్రిన్సెస్ కట్ పెట్టేసి. మొత్తం 4 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. ఇంకొక బ్లౌజ్ ఉంది, అది తర్వాత కుట్టమన్నారు అనమాట. అండ్ ఆ రోజు కుట్టాల్సిన బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను కదా. ఇంకా సాయంత్రం పూట అనమాట, ఇంకో కస్టమర్ మనకి రెగ్యులర్ కస్టమర్ అనమాట. వాళ్ళైతే కాల్ చేసి ఇదిగోండి ఇవైతే పంపించారనమాట. ఒకసారి ఇది బ్లౌజ్ కుట్టమన్నారు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. అండ్ బ్లౌజ్ పీస్ ఇది, దీనికి ఫాల్ వేయాలి, బ్లౌజ్ కుట్టాలి. అండ్ ఇదైతే సైజ్ బ్లౌజు, ఇదైతే నేనే కుట్టాను, వీళ్ళకి రెగ్యులర్గా నేనే కుడుతూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి శారీ, ఇది దీని మీద ఈ శారీకి ఫాల్ వేసి బ్లౌజ్ కూడా నేనే కుట్టాను ఇంతకుముందు. కానీ ఇది వచ్చేసి వాళ్ళ పాపకైతే లెహంగా అండ్ పళ్ళు వచ్చింది కదా, అది బ్లౌజ్ పెట్టేసి కుట్టమన్నారు. సైజ్ బ్లౌజ్ ఇచ్చారు, లెహంగా బ్లౌజ్ అయితే కుట్టాలి. ఇవైతే ఒక 2 డేస్ తర్వాత ఇవ్వమన్నారు, మరి ఎప్పుడు అడుగుతారో తెలియదు. మొత్తానికి అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. ఇదిగోండి ఒకసారి హెమ్మింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్నాను నేనైతే. హెమ్మింగ్ చేసిన తర్వాత ఎలా వచ్చినాయని ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా, హెమ్మింగ్ చేయకముందు ఫస్ట్ పెట్టాను, హెమ్మింగ్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి అన్నీ కూడా. అండ్ నేను పిక్స్ అయితే యాడ్ చేస్తాను, వాళ్ళు అసలు ఎలాంటి డిజైన్స్ పెట్టమన్నారు ఏంటి అనేది. ఓకేనా? ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇదే అండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, లైక్ నెంబర్ అయినా షేర్ చేయండి. ఖచ్చితంగా 20 or 21 days 21 sorry 21 day రోజు అయితే, అంటే డేట్ రోజు అయితే గివ్ అవే అనేది నేను లక్కీ విన్నర్స్ అయితే అనౌన్స్ చేస్తాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నామని చెప్పేసి కమెంట్స్లో చెప్పండి. నేను వీడియోలో దీనికి కూడా నేను గివ్ అవే పెడుతున్నానని చెప్పేసి మెన్షన్ చేయట్లేదండి. ఓన్లీ లోపల మనం వీడియోస్ మాట్లాడేటప్పుడు మాత్రమే చెప్తున్నాను. మనకి టైటిల్స్ కానీ తమ్నెల్లో కానీ ఏం పెట్టట్లేదు. అలా పెడితే చాలామంది చూస్తారేమో కానీ. ఓకేనా ఫ్రెండ్స్?